అయితే మనకు ప్రసాదం లడ్డు, జంతికలు, మిరియాల వడాలట, అరిసెలట. ఇక ఇప్పుడైతే నేను ఏది ఓపెన్ చేస్తానో నాకే తెలియదు.
ఇగో ఇవి అరిసెలు, మిరియాల వడలు ఇవి.
అవి అరిసెలట.
అవి అరిసెలేరా?
ఇగో ఇవి,
అవి అరిసెలు చూడు,
వీటిని ఏమంటారు మనసే అయితే సకినాలు అంటారు, కానీ ఇక్కడ ప్రసాదం జంతికలు, జంతికలట ఇవి.
మిరియాల వడలు.
ఇక్కడ మనకు టెంపుల్ ఎంట్రన్స్లో చూడండి పెద్ద నంది అయితే ఉంది. ఇక్కడ పెద్ద వినాయకుడు. Hi hello friends, welcome back our channel Raju like zero eight. Friends, ఇక మనకైతే మనకు పార్ట్ టూ వీడియో అనేది చూసేసినాం కదా, అయితే మనకు పార్ట్ త్రీ వీడియో. ఈ వీడియో ఏంటంటే మనకైతే దర్శనం మన అరుణాచలంలో ఎట్లుంటుంది లోపల అని చెప్పేసి అయితే మీకు చూపించడానికి అయితే ఈ వీడియోని అయితే చేస్తున్నా. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం అయితే చూపిస్తా, వీలైనంత వరకు అయితే కవర్ చేస్తా. టెంపుల్ లోపలికి అయితే తీసుకుపోనియరు మొబైల్స్ అయితే. ఇక మనకైతే లోపలికి అయితే ఎంటర్ అయిపోయినా నేనైతే. ఇక మనకు ఇక్కడ స్టార్టింగ్లోనే మనకు పెద్ద గోపురం అయితే కనిపిస్తుంది. ఇక క్లైమేట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక మీకు చూపిద్దామని చెప్పి అయితే ఇందులో మొత్తం లోపలనైతే చూపిస్తున్నా. ఇక్కడ లోపల మనకి ఇంకోటి అయితే గుండం కూడా ఉంది, అంటే కోనేరు ఇక్కడ మనకు కనిపిస్తుంది కావచ్చు మీకైతే. టెంపుల్స్ అయితే సీరియల్గా అక్కడికి ఇక్కడికి అయితే మొత్తం గోపురాలు కనిపిస్తున్నాయి. ఇక లోపలికైతే వెళ్దాం.
గోపురాలు కనబడతాయి మూడు నాలుగు నాలుగు ఒకటి ఐదు కనబడ్డాయి నాకు. ఐదు ఇటు ఆరు మూడు.
మనకైతే టెంపుల్కి లెఫ్ట్ సైడ్ అయితే మనకైతే ఇక్కడ ఒక సర్కిల్ అయితే కనిపిస్తుంది. ఇందులోకి వస్తే మనకు తొమ్మిది గోపురాలు అయితే కనిపిస్తాయి చూడండి. అక్కడ ఒక చిన్నది కనిపిస్తుంది కావచ్చు, ఇది ఒకటి చిన్నది, దాని వెనకాల రెండు, రెండోది ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక చిన్నది ఉంటుంది స్టార్టింగ్లో, దాని వెనకాల రెండు, మొత్తం నాలుగు, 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 ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది.
బ్రో ఒక ఫోటో తీ, ఒక ఫోటో తీరా.
ఇక్కడ మనం అరుణాచలం వెళ్ళిన తర్వాత అయితే మనకి ఇక్కడ ఒక చెట్టు అయితే ఉంటుంది. చెట్టు పైన అష్ట అష్టసిద్ధులు అని చెప్పేసి అయితే ఒక తొమ్మిది బల్లులు, ఎనిమిది బల్లులు అయితే ఉంటాయి. సో ఎనిమిది బల్లులు అయితే మనకు చెట్టు లోపల కలిసి అయితే ఉంటాయి. అవి అయితే చాలా మందికి అయితే కనిపించవు, కొందరికే కనిపిస్తాయి.
ఈ హోలా రెండు హోల్ ఉంటాయి కదా.
ఎవరికైనా కనిపించుంటేనైతే మన ఛానల్లో కామెంట్ చేయండి. నేనైతే మీకైతే చూపిస్తున్న చెట్టు మీకు ఎక్కడైనా కనిపించి ఉంటేనైతే కామెంట్ చేయండి.
సో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్ పక్కన గుట్ట. ఒకప్పుడు అయితే ఈ టెంపుల్ మన గుట్టనే శివుడు అంట. ఫస్ట్ స్టార్టింగ్లో గోల్డ్ కలర్ ఉండినట్ట, ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గుకుంటా గ్రీనరీకి అయితే వచ్చిండు. అయితే మనకి ప్రసాదం లడ్డు, జంతికలు, మిరియాల వడాలట, అరిసెలట. ఇక ఇప్పుడైతే నేను ఏది ఓపెన్ చేస్తానో నాకే తెలియదు. అరిసెలట. ఇగో ఇవి, వీటిని ఏమంటారు మనసు అయితే సకినాలు అంటారు, కానీ ఇక్కడ ప్రసాదం జంతికలట ఇవి.
జంతికలు. ఏంటి అవేంటి?
అవేంటి ఒకటి ఓపెన్ చేయి. అరిసప్పాలు,
అరిసెలు కూడా. ఇవేంటిది? మిరియాల వడలు, మిరియాల వడలు
మిరియాల వడలు, గారెప్పాలు, లడ్డూలు. ఇవైతే లడ్డూలు.
కూడా అమ్మిస్తారు.
అనిపించదన్న.
సూర్యుడు.
ఫైనల్గా మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే ప్రసాదాలు అయితే తీసుకొని అయితే వస్తున్నాం. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, దర్శనానికి వెళ్ళేటప్పుడు ఏమైనా క్లాత్కు సంబంధించిన సంచి కానీ బ్యాగ్ కానీ అయితే తీసుకొని వెళ్ళుర్రి. ఎందుకంటే చేతిలో పట్టుకొని వచ్చి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ మనం ప్రసాదం తీసుకొని మనం ఇంటికి తీసుకుపోయే బదులే ఇక్కడనే మన కథ అయ్యేటట్టుంది. ఎందుకంటే మనకి ఇక్కడ తీసుకుంటోళ్ళ కన్నా మన దగ్గరికి వెళ్ళి తీసుకుంటోళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ ప్రసాదాలు కూడా ఘోరంగా అంటే ఘోరంగా ఇట్లా అడుక్కునుడు అయితే ఉన్నది. ఇక మనం తీసుకొని ఎందుకు ప్రసాదాలు. సో ఇక్కడ టెంపుల్ అనేది అట్లా ఉన్నది. ఇక మన అరుణాచలంలో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మళ్ళీ లగేజ్ ప్యాక్ చేసుకుని అయితే మళ్ళీ janipakam అయితే వెళ్తున్నాం. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే మన బస్సుకు పోవడం, మన ఆటోకి వెళ్ళడం, ఆటో బయటికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. ఇప్పుడైతే మనం వేలూరు అయితే వెళ్తున్నాం అరుణాచలం నుంచి వెళ్ళి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు చిత్తూరు అన్నా లేకుంటే janipakam బస్ అన్నా దొరికితే అక్కడికి వెళ్ళి అయితే అటు వెళ్దాం. ఇప్పుడైతే మన అరుణాచలం నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. చూడండి, మన మేము ఇద్దరైతే ఇక్కడ కూర్చున్నాం, మన వాళ్ళు ఇద్దరైతే అటు కూర్చున్నారు. ఇక మనం స్టార్ట్ అయ్యి అయితే దగ్గర దగ్గర ఒక గంట అయితే అవుతుంది. పొద్దున్న నుంచి అయితే ఒక చాయ్ ఒకటి తాగినాం. దర్శనం కంప్లీట్ అయినాక ఒక టీ ఒకటి తాగి బస్సు ఎక్కినాం. ఇక మధ్యాహ్నం అయితే బస్సు ఆగితే ఇక మన పైనాపిల్ పీసులు అయితే అమ్ముతారు. సో ఇవైతే మన బస్సులకే తీసుకొచ్చాం మీరు. మనం ఏదో ఒకటి సో ఫైనల్ అయితే మనం వచ్చిన బస్సు అయితే దిగినాం. మళ్ళీ ఇక వేలూరు బస్ స్టాండ్లో చిత్తూరు బస్సు అయితే ఎక్కినాం. చిత్తూరు బస్సు ఎక్కి డైరెక్ట్ ఎక్కడ దిగుడు, చిత్తూరు డైరెక్ట్ మళ్ళీ చిత్తూరు బస్ స్టాండ్లో దిగుదాం అని చెప్పేసి ఎక్కినాం. ఇక మార్నింగ్ నుంచి ఏం తినలే కదా, అప్పుడే ఫ్రూట్స్ తిన్నాం. ఇక ఎప్పుడైతే ఒక మజ్జిగ ప్యాకెట్ అయితే తీసుకున్నాం మనిషికి ఒకటి. మన వాళ్ళు అయితే వేసేసారు. ఇక నేను ఒక్కనే బ్యాలెన్స్ ఉన్నా. సో ఇది కూడా తాగేసి అయితే ఇక మూవ్ అవుదాం. ఇక నాకు తెలిసి పోయేసరికి ఒక గంట అయితే పడుతుంది కావచ్చు. ఇంకా ఇక్కడ మనం వేలూరు నుంచి చిత్తూరు వెళ్ళే రూట్లోనైతే మనం ఇక్కడ బస్సు అయితే ఎక్కినాం. ఈ బస్సు అయితే మనకు ట్రావెల్స్ బస్సు. ఆ ట్రావెల్స్ బస్సుల్ని మనకు ఆర్టీసీ బస్సు లెక్కనైతే ఇక్కడ నడిపిస్తున్నారు. టికెట్ అయితే చూడండి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మనకైతే ఒక్కరికి. బస్సు చూడండి, బస్సు ఆపి మరి ఓ కాయలు కొంటాడు. ఏం కాయలు అన్న అవి ఓపెన్ చేయండి.
జామకాయలు బ్రో,
చూసారా అన్న అంటే అట్లుంటుంది. డైరెక్ట్ బస్సు ఆపి జామకాయలు కొన్నాడు. ఇక మనమైతే నాన్ స్టాప్ జర్నీ చేసి వచ్చేసి అయితే చిత్తూరు అయితే రీచ్ అయినాం.
అంతే ఉండాలి మళ్ళా.
చిత్తూరు రీచ్ అయిన తర్వాతనైతే మనం తిందామని చెప్పేసి ఒక మెస్కి అయితే వెళ్ళినాం. ఇక్కడ మనం రైస్ అయితే తినేసి మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మనం కాణిపాకం అయితే స్టార్ట్ అయిపోవాలి. మనం కాణిపాకం కాణిపాకం బస్ అయితే ఎక్కేసినాం చూడండి టికెట్. ఇక ఫైనల్గా బస్ అయితే వచ్చింది. బస్ ఎక్కి ఇక మన ఆంధ్రప్రదేశ్ Telugu టికెట్, మొన్నటిదాకా తమిళనాడు టికెట్లు చూసి చూసి అయితే బోర్ కొట్టింది. ఇక మన Telugu టికెట్ వచ్చింది కదా, కాణిపాకం అయితే టికెట్ తీసుకున్నాం. ఒక్కరికి ఇరవై రూపాయలు. ఇక నలుగురం అయితే లాస్ట్ సీట్లో కూర్చున్నాం. మాకు ఎక్కడికైనా లాస్ట్ సీట్ దొరుకుతుంది.
ఏం చూస్తున్నాను బాగా రాలేదు.
సో గైస్ ఫైనల్గా అయితే మనమైతే మన అరుణాచల దర్శనం కంప్లీట్ చేసుకొని మన కాణిపాక్ అయితే రీచ్ అయినాం. బస్సు అయితే డైరెక్ట్ బస్సు మన టెంపుల్ కమాన్ ముందే దించుతుంది. ఇక లోపలికి అయితే వెళ్తున్నాం. ఏమైనా లాకర్స్ ఇట్లా దొరికితే బ్యాగ్స్ అక్కడే పెట్టి దర్శనానికి వెళ్దామని చెప్పి. ఇక్కడ మీరు చూడండి లొకేషన్.
అన్నదానం.
ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారు తొమ్మిది రెండు వేల.
ఐదు గంటలకు
సో మనకు వినాయకుని దర్శనం కూడా అయిపోయింది. ఇక్కడ మీరు చూడండి, అక్కడ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కావచ్చు మీకు, క్లారిటీ ఇస్తాను. అక్కడ గోపురం కనబడుతుంది కదా, అదే మన టెంపుల్ లోపలికి. ఫోన్లో అయితే అలో లేదు, ఫోన్ అయితే మేము అక్కడ కౌంటర్లో పెట్టి అయితే వెళ్ళినాం. ఇక్కడ మనకు ప్రత్యేకత ఏంటంటే మనకు వినాయకుడు అయితే స్వయంగా ఇక్కడనే వెలిసిండు. సో ఇదే ఆ లొకేషన్. ఇప్పుడు మన నక్షత్ర వనం దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూడండి, వినాయకుడు స్వయంగా వెలిసిన లొకేషన్ అయితే ఇది janipakam, మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో మాకు దర్శనం కూడా అయిపోయింది కదా, మన వాళ్ళకి అక్కడ వాటర్ పడతారు. ఇక మనం కాణిపాకంలో దర్శనం అయిపోయిన తర్వాత అయితే మేమైతే ఇక్కడ రెండు సోప్స్ మన అగరబత్తీలు అయితే తీసుకున్నాం. ఇవైతే న్యాచురల్గా తయారైనాయి ఇక్కడ వితౌట్ కెమికల్స్ తోటి అయితే. ఇవి అయితే ఇవి బాగున్నాయి, మనకు కావాలనుకున్న అయితే ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చట. మీరైతే చూడండి ఇక్కడ. సో లోపల దేవుడు అయితే సేమ్ యాజ్ it is అయితే ఇట్లా ఉంటుంది. మనకు లోపల ఫోన్ అలో లేదు కాబట్టి మీకైతే చూపిస్తున్నా. ఇక్కడ మణికంఠేశ్వర స్వామి టెంపుల్ అట. మొత్తం అన్ని రకాల వినాయకులు అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి, వేరే వేరే యాంగిల్స్లో. ఇక్కడ పెద్ద వినాయకుడు, ఇక్కడ శివుడు ఉన్నాడు. ఇక్కడ మధ్యలో అయితే పెద్ద నంది అవుతుంది. చూడండి గైస్, ఇక్కడ మన మణికంఠేశ్వర స్వామి ఆలయంలో అయితే మొత్తం వినాయకుని విగ్రహాలు, ఇక్కడ చుట్టూ మొత్తం శివుడు, వేరు వేరు రకాల వినాయకులు అయితే ఉన్నాయి. ఇక్కడ పెద్ద నంది కూడా ఉంది ఇక్కడ చూడండి. అటు సైడ్ అయితే శివుని విగ్రహం ఉంది మన టెంపుల్కి, ఇటు సైడ్ అయితే మన పార్వతమ్మ. ఇక్కడ చూడండి, ఇక్కడ మణికంఠ స్వామి ఉన్నాడు. ఇక్కడ వేరు వేరు వినాయకులు అయితే ఉన్నాయి.
ఇక్కడ మనకు టెంపుల్ ఎంట్రన్స్లో చూడండి పెద్ద నంది అవుతుంది. మీకు వైడ్ యాంగిల్లో పెట్టి చూపిస్తాను, నార్మల్ అయితే ఇట్లా ఉంటుంది, వైడ్ యాంగిల్లో ఇట్లుంది. అక్కడ పెద్ద వినాయకుడు అవుతుంది. సో ఫైనల్గా అయితే మనకు కాణిపాకంలోని ఇక్కడ లొకేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే మనం ఎటు వెళ్తున్నాం అనేది మనం నెక్స్ట్ వీడియోలో వెళ్దాం. ఇది మన పార్ట్ త్రీ వీడియో. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి.
ఇట్లా వాచ్ అనుకుంటారా?
ఇక మనకైతే పొద్దున్న నుంచి అయితే ఫోన్ నాన్ స్టాప్ నడుస్తుంది కదా, మనకైతే ఫోన్లో ఛార్జింగ్ అయితే లేదు. ఇక్కడ పాయింట్ ఇక్కడ చూడండి బ్యాక్గ్రౌండ్ లొకేషన్ టెంపుల్ బయట ఫోన్లో అయితే ఛార్జింగ్ లేదు. ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది కావచ్చు నాకు తెలిసి. ఇదైతే లాస్ట్ వీడియోని అయితే ఎండ్ చేస్తాను. మీకు అయితే కోనేరు చూపించి అయితే వీడియో ఎండ్ చేస్తాను చూడండి. మనకైతే పార్ట్ త్రీ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నా. ఇక మనకు నెక్స్ట్ వీడియోని అయితే మనకు పార్ట్ ఫోర్ అయితే ఉంటుంది. ఇక మనకు దీని గురించి అయితే మన డే సిరీస్లో కూడా అప్డేట్స్ అయితే చేస్తూ ఉన్నా, ఇక్కడ ఉన్నామని చెప్పేసి అయితే. ఈ ఈరోజు అయితే మన ఇదే వీడియో వీడియో ఛానల్లో వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share, comment. Thanks for watching this.